హరిహర వీరమల్లు రికార్డులన్నీ తిరగరాస్తుంది అని విలేకరుల సమావేశంలో రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్ తాతపూడి గణేష్ అన్నారు.
హరిహర వీరమల్లు రికార్డులన్నీ తిరగరాస్తుందని తాతపూడి గణేష్ అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా కృష్ణా జిల్లా పెనమలూరులో విలేకరుల సమావేశం నిర్వహించిన జన సైనికులు. ఈ సందర్భంగా రాష్ట్ర రజక కార్పొరేషన్ డైరెక్టర్ తాతపూడి గణేష్ మాట్లాడుతూ, జన సైనికులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. తమ నాయకుడు ఉప ముఖ్యమంత్రి అయ్యాక వస్తున్న తొలి సినిమా హరిహర వీరమల్లు ఘన విజయం సాధిస్తుందని తెలిపారు. తొలిసారి చారిత్రాత్మక కథనంతో వస్తున్న సినిమా కావడంతో సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయని, సినిమాలో ఏ విధంగా అయితే పోరాటం చేశారో అదే విధంగా రాజకీయ జీవితంలో కూడా పోరాటాలు చేస్తూ యువతకు స్ఫూర్తినిస్తూ ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. 23వ తారీఖు నుండి జన సైనికులు అందరికీ హరిహర వీరమల్లు అనే పండుగ మొదలవుతోందని, మొదటిసారి పవన్ కళ్యాణ్ పాన్ ఇండియా సినిమాలో నటించటం ఆ సినిమా రికార్డులను తిరగరాస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదన్నారు.
మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, హరిహర వీరమల్లు అనే ఒక చారిత్రకమైన సినిమా ఒకటి కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు దాదాపు 5 సంవత్సరాలుగా దీన్ని షూటింగ్ చేసుకుని కంప్లీట్ చేసుకుని రేపు 24వ తారీఖు, బుధవారం 24వ తారీఖున రిలీజ్ కాబోతా ఉంది ఎల్లుండి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొట్టమొదటిగా వస్తున్న సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా ఒక హిస్టారికల్ మూవీ. ఇట్లాంటి సినిమా ఇప్పుడు దాకా కళ్యాణ్ గారు తీసిందే లేదు హిస్టారికల్ మూవీ. ఈ సినిమాకి చాలా ప్రత్యేకత ఉంది. ఒక పోరాట యోధుడిగా రియల్ లైఫ్లో ఎట్లయితే రాజకీయంగా పోరాటం చేశారో ఈ సినిమాలో కూడా చాలా విషయాలు కూడా, చాలా సన్నివేశాలు మన గుండెలకు హత్తుకునేటట్టుగా ఉంటాయి. ఆయన పోరాటం అనేది రియల్ లైఫ్లో ఎలా చేశారో సినిమాలో కూడా అలాగే కనపడుద్ది. ప్రజల కోసం ఎలాగైతే ఈ 10 ఏళ్ళు పోరాడారో దేశ ప్రజల గురించి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి కానీ, అట్లాగే ఈ సినిమాలో కూడా అట్లాంటి పోరాటమే ఉండిద్ది. ప్రజల పట్ల ఆయనకున్న ఆ మక్కువ ఏంటనేది, ఆ ప్రేమ అభిమానాలు ఎంత ఆయన ప్రాణాలు సైతం లెక్క చేయకోకుండా ప్రజల కోసం పోరాడే ఒక ఎట్లా చెప్పాలంటే ఆయన ఏమైపోయినా పర్లేదు, ఆ ప్రజలు ఎట్లయితే రాష్ట్రం ప్రజలు ఎట్లా బాగుండాలి, దేశ ప్రజలు ఎట్లా బాగుండాలని కోరుకుంటారు, అట్లా ఈ సినిమాలో ఉండిద్ది, ప్రజల కోసమే పోరాడతారు ఆయన. అలాంటి సినిమా హరిహర వీరమల్లు సినిమా ఇవాళ మన మధ్యలోకి రాబోతూ ఉంది 5 సంవత్సరాల తర్వాత. ఈ సినిమాని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఎలా అంటే ఒక పండగ వాతావరణంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూడబోతూ ఉన్నారు. ఎందుకంటే అంత అద్భుతంగా ఉండబోతున్న సినిమా ఇది. ఇలాంటి సినిమాని ఇక మీదట తీస్తారో తీరో తెలియదు. హిస్టారికల్ మూవీ. ఈ సినిమా మటుకి చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించారు ఈ సినిమాని. జనసేన, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా దీన్ని ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నారు. సినిమా రేపు 24 తారీఖున 23నే పండగ మొదలవుతుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అలాగే తెలంగాణ ప్రజలకు. కానీ ఇది మొత్తం అందులోకి ప్రత్యేకత ఏంటంటే పాన్ ఇండియా మూవీ. మొట్టమొదటిగా కళ్యాణ్ గారు పాన్ ఇండియా మూవీ ఏదైనా చేశారంటే ఇదే, ఈ హరిహర వీరమల్లు. హరిహర వీరమల్లు సినిమా పాన్ ఇండియా మూవీగా ఫస్ట్ వస్తున్న సినిమా కూడా ఇది. 3 ప్రత్యేకతలు అన్నమాట మనకు ఇది. పాన్ ఇండియా మూవీగా ఫస్ట్ సినిమా, అత్యధిక సంవత్సరాలుగా తీస్తున్న సినిమా. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంవత్సరం తర్వాత ఫస్ట్ వస్తున్న సినిమా ఇది. ఈ 3 పాయింట్లు కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ప్రజలు దీన్ని బాగా ఎట్లా ఉంటుంది చాలా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. సంబరాల్లో మునిగి తేలుతారు ఈ సినిమా చూసిన వాళ్ళందరూ కూడా. ఒక సంబరాలు చేసుకునే విధంగా మేము సినిమాని ఒక పండగ వాతావరణం జరుపుకుంటూ, మేము టపాసులు కాల్చుకుంటూ ఒక పండగ వాతావరణంలో ఈ సినిమాని మేము చూడబోతూ ఉన్నాము. బ్లాక్ బాస్టర్ సినిమా అని చెప్పి ఈ సినిమా కాబోతూ ఉంది. ఈ సినిమా అనేది ఒక సినిమాలా కాకోకుండా రియల్ లైఫ్ కళ్యాణ్ గారి జీవితం ఎలా నడిచిందో అంత గాఢంగా అంత గుండెలకి తగిలేటట్టుగా ఉండబోతుంది ఈ సినిమా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రాజకీయం వేరు, సినిమా వేరు అన్నమాట మా కళ్యాణ్ గారు కూడా చెప్తారు. కానీ ప్రజలు ఏంటంటే రాజకీయంగా సినిమాలో ఏం చేశారో కళ్యాణ్ గారు బయట కూడా ప్రజలను అంత ప్రేమిస్తూ వాళ్ళ కోసమే బతుకుతాం అన్న టైప్లో ఆయన పంచాయతీ శాఖ మినిస్టర్కి తీసుకుని నేనేమేమి పర్లేదని చెప్పి ప్రజల కోసం చెప్పి ఎక్కడో నక్సలిజం ఉన్న ఏరియాలో తిరిగే ఎంత మోస్ట్ డేంజరస్ ప్లేస్లో కూడా తిరిగిన వ్యక్తి. అంటే సినిమాలో కూడా ఎంత డేంజరస్ ఎలా వెళ్ళిపోతారో అట్లాగే రియల్ లైఫ్లో కూడా వెళ్ళిపోయానా ప్రజల కోసం మనం ఉన్నామని చెప్పి నిరూపించిన వ్యక్తి. వాళ్ళ రాజకీయం సినిమా వేరుగా చూడుకోకుండా ఉండే సినిమా ఏదైనా ఉందంటే హరిహర వీరమల్లు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం.